Boduppal municipal hospital వైద్యం గురించి చిన్నారి మృతి అంటండి. అయ్యయ్యో, చిన్నపిల్ల కదా పాపం. వైద్యం వికటించి చిన్నారి మృతి చెందిన సంఘటన మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని బోడుప్పల్ పదమూడో డివిజన్ దేవేంద్ర నగర్ ఫేస్లో జరిగింది. బంధువులు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పెయింటింగ్ పనిచేసుకున్న కొండరాజు, భార్య లావణ్య ఇద్దరు పిల్లలతో సరూర్ నగర్లో నివాసం ఉంటున్నారు. పెద్ద పాప హాసినికి డెంగ్యూ పాజిటివ్, జాండీస్ ఎక్కువ అవడంతో వారికి తెలిసిన వారు బోడుప్పల్ దేవేంద్ర నగర్ ఫేజ్ టూలో వైద్యుడు బాలసిద్ధులు బాగా చూస్తారని చెప్పడంతో ఆదివారం అతని వద్దకు వైద్యం కోసం తీసుకొచ్చారు. ఈ క్రమంలో డెంగీలు ఈ పసికిలు తగ్గిస్తారని చెప్పి వైద్యం అందిస్తుండగా గంటలోపే పాప చనిపోయింది. దీంతో సత్య పాలీక్లినిక్ వద్ద బంధువులు ఆందోళన దిగారు. వైద్యం నిర్లక్ష్యంతోనే పాప చనిపోయిందని ఆరోపిస్తున్నారు. అలోపతి వైద్యులు చేయాల్సిన వైద్యం కొందరు డబ్బే ధ్యేయంగా తెలిసి తెలియని వైద్యం అందించడంతోనే ఇలాంటి సంఘటనలు జరిగాయని చెప్తున్నారు. ఇప్పుడు ఫిర్యాదు చేసినా ఏవైనా ఏం ఉపయోగం అండి? ఈ జిల్లా వైద్యాధికారులు సత్య పాలీక్లినిక్ సెంటర్ను సందర్శించి రిజిస్టర్ కాని క్లినిక్ అని, అక్కడ పీడియాట్రిక్ క్రిటికల్ కేర్ సదుపాయాలు లేవని, అలాగే అక్కడ పనిచేస్తున్న వ్యక్తి తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ నమోదు పొందిన అర్హత కలిగిన వైద్యుడు కాదని తెలిపింది. మరి ఇన్ని రోజులు నిద్రపోతున్నారా మీరు? ఇప్పుడు మీ అధికారులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఒక పాప చనిపోతే మీరు అక్కడికి వెళ్ళి అక్కడ పీడియాట్రిషియన్ లేడని, ఆ తర్వాత క్రిటికల్ కేర్ సెంటర్ లేదని, అసలు వాడికి ఎవరైతే డాక్టర్ ఉన్నాడో వాడికి తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ కూడా లేదని తెలిసింది. క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం కింద కూడా అనుమతి లేకపోవడంతో సోమవారం urban primary health centre incharge doctor Praneeth, deputy district extension media officer Vasanth Reddy కలిసి క్లినిక్ను సీజ్ చేశారు. ఏం ఉపయోగం అంటే మీ నిర్లక్ష్యం వల్ల ఒక చిన్నారి చనిపోయింది. మీ నిర్లక్ష్యం వల్లే. ఇప్పుడు మీరు ఎవరైతే వచ్చి సీజ్ చేశారో మీ నిర్లక్ష్యం, మీ చేతగాంతనం, మీ యొక్క అలసత్వం వల్లే ఆ చిన్నారి చనిపోయింది. ఆ డాక్టర్ తప్పు కాదు, వాడు దొంగ వాడు. కానీ ఆ దొంగ చేతికి తాళాలు ఇచ్చింది ఎవరు? మీరు. అక్కడ హాస్పిటల్ ఉందని మీకు తెలియదా? మీ యొక్క అండర్లో ఉండే ప్రాంతంలో ఎన్ని కొత్త హాస్పిటల్స్ వచ్చినాయి, హాస్పిటల్లో డాక్టర్లు ఏం చేస్తున్నారు, అక్కడ పీడియాట్రిషియన్ ఉందా, క్రిటికల్ కేర్ ఉందా, వాడు అసలు డాక్టరా కాదా, వాడికి రిజిస్ట్రేషన్ ఉందా, హాస్పిటల్కి రిజిస్ట్రేషన్ ఉందా, ఇట్లాంటివన్నీ మీరు కనుక రెగ్యులర్గా చెకప్ చేస్తూ ఉండుంటే ఈరోజు ఆ పాప చనిపోయేది కాదు. వీడేదో మీకు లంచం ఇచ్చి ఉంటాడు, మీరు అది తీసుకొని ఆయన పట్టించుకొని ఉండు రెండు రోజులు. ఇట్లాంటి కోకొల్లలు ఇట్లాంటి మీరు కనుక కరెక్ట్గా పనిచేస్తే, మీ వైద్యాధికారులు కరెక్ట్గా పనిచేస్తే ఇట్లాంటివి కోకొల్లల హాస్పిటల్స్ ఉన్నాయి. మీరు లంచాల మత్తులో మునిగి తేలతా ఎవరన్నా చనిపోయినప్పుడు మాత్రమే మీకు మీ డ్యూటీ గుర్తొస్తూ ఉంది. నన్ను అడిగితే కేసు నమోదు చేయాల్సింది ఆ డాక్టర్ పైన కాదు. ఇంతకాలం నుంచి అక్కడ హాస్పిటల్ ఉంటున్నా కూడా చూస్తూ ఊరుకున్న వైద్యాధికారుల పైన కేసు నమోదు చేయాలి. ఈ పాప చనిపోవడానికి కారణం వాళ్ళే, వాళ్ళపైన హత్య కేసు నమోదు చేయాలి. అప్పుడు ఇలాంటి వాళ్ళందరూ దారిలోకి వస్తారు, మరోసారి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ప్రమాదం జరిగినప్పుడే మీకు సోయి వస్తుందా? అదే ఇదే పరిస్థితిలో మీ వైద్యాధికారులు ఎవరైతే అక్కడ ఉన్నారో మీ అందరికి ఇదే పరిస్థితిలో మీ పిల్లలు ఉండుంటే ఏం చేసేవాళ్ళండి?
సిగ్గుండద్దా మీకు కొంచెమైనా? మానవత్వం ఉందా? మనుషులైనా మీరు? ఇప్పటికైనా ఈ రోజైనా బయలుదేరండి మీరు ఆఫీసుల నుంచి బయటికి పోయి ఏ హాస్పిటల్స్లో క్రిటికల్ కేర్ ఉంది, పీడియాట్రిషియన్ ఉన్నాడా లేదా, అసలు వాడికి పర్మిషన్ ఉందా, అసలు వాడు డాక్టరా కాదా, ఇలాంటివి ఎంక్వైరీ చేసి అలాంటివి లేనివి సీజ్ చేయండి. ఇంకొకళ్ళు మృతి చెందే వరకు వెయిట్ చేయకండి. ఆ మృతి చెందే వాళ్ళు నెక్స్ట్ మీ కుటుంబ సభ్యులు కూడా ఉండొచ్చు. ఏ హాస్పిటల్ ఎలా ఉందో తెలియదు కదా. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మనుషుల్లో పనిచేయండి, కనీసం సిగ్గు తెచ్చుకోండి. ఎంత మాట్లాడినా, ఏం చేసినా, ఎంత తిట్టినా పాప ప్రాణమే తిరిగి రాదు కదా. ఆ చిన్నారి చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఆ పాప బతికొస్తుందా మళ్ళీ?